మా తిరుపతిరావు చూసారు కదా ఎవరు అప్పులు చేశాము బ్రహ్మాండంగా దాదాపు మీరు చెప్పాలి ఆ రోజు విప్రేపట్నం నుంచి రాజు గారి మాకు నాలుగు గంటలు పెట్టింది బ్రహ్మాండంగా ఉంది మా పార్టీ ఆల్రెడీ ప్రచారంలోకి వెళ్ళిపోయాడు తిరుపతిరావు అన్ని అన్ని కార్యక్రమాలు బ్రహ్మాండంగా చేసుకుంటున్నారు ఇవాళ దాదాపు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి అభివృద్ధి చూస్తే సంక్షేమే కాదు అభివృద్ధి కూడా బ్రహ్మాండంగా ఏంటంటే అభివృద్ధి కనపడతాను నాకు ఇరవై రోజుల్లో దాదాపు ఒక నూట యాభై పైన శశివాల కానీ ఆర్బీకేలు కానీ అట్లాగే మన హెల్త్ క్లినిక్లు కానీ అనేకం ఓపెన్ చేసినప్పుడు మార్కెట్ మన రైతు బజార్లో కట్టినటువంటి బజార్ని కూడా ఓపెన్ చేస్తున్నాం అండి మైదానంలో అట్లా అనేక కార్యక్రమాలు చాలా అభివృద్ధి జరిగింది నిజంగా చెప్పాలంటే చంద్రబాబు నాయుడు చేసిన దాని మీద మూడు రెట్లు ఎక్కువ అభివృద్ధి జగన్మోహన్ రెడ్డి గారు చేశారు ఎట్లా అంటే మీకు చంద్రబాబు నాయుడు అమరావతి అమరావతి నేను అమరావతిని డవప్ చేస్తాను లక్ష కోట్లు నాకు కావాలి ప్రధానమంత్రి లక్ష కోట్లు ఇవ్వాలి నాకు అని చెప్పి ఆ రోజు నా డిమాండ్ పెట్టాడు దాంట్లో ఇవాళ ముప్పై మూడు వేల ఎకరాలు రైతులు తీసుకుని రైతులు మోసం చేసి ఒక రియల్ ఎస్టేట్ కంపెనీకి మార్చేదాన్ని అమరావతి కనీసం ఒక పర్మనెంట్ సెక్రటరేట్ కూడా కట్టలేడు అతను ఖర్చు పెట్టింది మూడు వేల కోట్లు తో దాంట్లో పదిహేను వేల కోట్లు సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చాడు రెండు వేల కోట్లు బాంబే నుంచి బాంబే వెళ్ళి అమరావతి బాండ్స్ అని చెప్పి అమ్మి రెండు వేల కోట్లు తీసుకొచ్చాడు దాంట్లో మూడు వేల కోట్లు కూడా ఖర్చు పెట్టలేదు అటువంటి పరిస్థితులు ఒక టెంపరీ సెక్రటరేట్ ఒక టెంపరీ హైకోర్టు టెంపరీ అసెంబ్లీ కౌన్సిల్ పెట్టాడు తప్ప అంతా గ్రాఫిక్స్ చూపించాడు ఇవాళ దాదాపు ఏదైతే ఈ గ్రామాల్లోకి ప్రజల వద్దకు పాలన తీసుకొచ్చాడో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు దాంట్లో మీరు చూస్తే ఈ సచివాలయ బిల్డింగులకి కానీ ఆర్మీకే బిల్డింగ్కి కానీ అలాగే మనం తీసుకుంటే ఇప్పుడు మన హెల్త్కి కానీ ముప్పై వేల కోట్ల రూపాయలు క్యాపిటల్ క్యాపిటల్ ఎక్స్పెండిచర్ అయింది నువ్వు మూడు వేల కోట్లు నువ్వు డ్రీమ్ ప్రాజెక్ట్ అమరావతి మీద పెట్టలేదు అటువంటి ముప్పై వేల కోట్ల రూపాయలు గ్రామాల్లో సచివాలయం కోసం గ్రామాభివృద్ధి కోసం జగన్మోహన్ రెడ్డి గారు ఖర్చు ఇవాళ దాదాపు పద్నాలుగు వేల పదిహేను వేల కోట్లు కరెక్ట్గా డేటా తీయాలి కానీ దానికంటే ఎక్కువే స్కూల్ సబ్గ్రేడేషన్ కోసం ఖర్చు పెట్టారు పేద పిల్లలలో మంచిగా చదువు ఉండాలి బాగా చదువుకోవాలి ప్రపంచంతో పోటీ పడాలని ఒక సంకల్పంతో ఉందో అట్లాగే వైద్య కళాశాలల అభివృద్ధి కోసం వైద్య కళా వైద్య వైద్యం కోసం హాస్పిటల్ అప్గ్రేడేషన్ కానీ కొత్త హాస్పిటల్స్ కానీ పదిహేడు పద్దెనిమిదో వైద్య కళాశాలల కోసం కానీ దాదాపు ఎనభై ఐదు వందల కోట్లు దానికి ఓన్లీ వైద్య కళాశాలకి నర్సింగ్ కళాశాలకు ఖర్చు దాదాపు ఇంకా పదివేల కోట్ల రూపాయలు హెల్త్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అప్గ్రేడేషన్ మీద ముందు మందిగా కట్టేట్ ఎట్లా తీసుకున్నా మీరు ఏ చర్చికైనా సరే చంద్రబాబు నాయుడు గారు స్టేట్మెంట్లు చేస్తాం అభివృద్ధిగా మీద చర్చించామా జగన్మోహన్ రెడ్డి గారికి నేను వస్తాను చర్చి చాలాసార్లు చెప్పి ఆవిడ స్పందించాల మూడు రెట్లు అక్కడ రావు అభివృద్ధి చంద్రబాబు నాయుడు కంటే జగన్మోహన్ రెడ్డి గారు చేశారు అట్లాగే సంక్షేమం అయితే మీ అంతా తెలుసు రెండు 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 లక్షల యాభై వేలు కోట్లు ఇచ్చాడు సో అట్లా సంక్షేమం అభివృద్ధి రెండు కూడా బాగానే జరిగింది కాకపోతే చంద్రబాబు నాయుడు గారు అనుకున్నట్టు ఫైవ్ స్టార్ హోటల్స్ సెవెన్ స్టార్ రోడ్లు సవై కట్ సార్ ఎయిర్పోర్ట్లో కట్టలేదు కానీ పై కూడా జరుగుతాడు ఒక భోగపురం ఎయిర్పోర్ట్ స్టార్ట్ అయిపోయింది అది ప్రమాణమైన అభివృద్ధి తనకి రాష్ట్రంలో అవగాహన చంద్రబాబు నాయుడు గారు ముప్పై ఐదు వేలు ఉద్యోగాలు ఇస్తే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చేది ఆరు లక్షలు ఉద్యోగాలు ఇచ్చారు చంద్రబాబు నాయుడు ఇచ్చింది ముప్పై ఐదు వేలు వచ్చేవాడు ఆయన ఐదావిలో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చింది దాదాపు ఆరు లక్షలు వచ్చేవాళ్ళు ఏది ఏ పారామీటర్ చూసుకున్నా అన్ని అన్ని రకాలుగా చంద్రబాబు నాయుడు కంటే ఈ రాష్ట్రాన్ని అభివృద్ధిలో కానీ సంక్షేమంలో కానీ ఉద్యోగాల కాలంలో కానీ పిల్లల భవిష్యత్తులో కానీ ప్రజల సంతోషం సుఖంలో కానీ అపార్మెంట్లో చూసిన ఆర్గనైజేషన్ చూసినా జగన్మోహన్ రెడ్డి గారు బ్రహ్మాండంగా చేశారు దానికి ఏ చర్చ కానీ నిలిచా